జై శ్రీకృష్ణ. శ్రావణ శుక్ల పంచమి nagapanchami అంటారు, అలాగే గరుడ పంచమి అంటారు. ఏంటండి ఈ రెండిటికి కూడా జాతి వైరం అంటారు. అంటే మనకి ఎవరైనా పుట్టాక మనకెవరైనా చెడు చేసి మనల్ని ఇబ్బంది పెట్టి ఇలా అంతా అయ్యాక అప్పుడు వాళ్ళంటే కొద్దిగా శత్రుత్వం అనేది ప్రారంభమవుతుంది. వాళ్ళు ఎంత చెడు చేశారో దానికి తగినంతగా ఆ శత్రుత్వం కూడా పెరుగుతుంటుంది. చిన్న విషయాలు కొన్ని ఉంటాయి, పెద్ద విషయాలు కొన్ని ఉంటాయి. కానీ జాతి వైరము అనే పదం ఎప్పుడు వాడతాం మనం అంటే పుట్టుకతోటే వైరం ఉంటుందన్నమాట. ఎలుక పిల్లి కదండి. అలాగా నాగులు గరుడ జాతి వైరం అంటే పుట్టుకతోటే ఇద్దరికి కూడా వైరం అన్నమాట. ఎందుకంటే దీని ఆహారం అది. అలాంటిది nagapanchami గరుడ పంచమి రెండు ఒకటే రోజు ఎలాగా అనే సందేహం మనలో చాలామందికి ఉంటుంటుంది కదా. అది కూడా ఈ శ్రావణ శుక్ల పంచమి రోజున చాలా ఘనంగా వైభవంగా ముందు రోజు పాలు పోస్తుంటారు పుట్టలలో, అలాగే ఈ రోజు కూడా పోస్తుంటుంటారు. ఇలాగ గరుడ పంచమిని గరుడ దండకము, అలాగే గరుడ కవచము ఇవన్నీ కూడా పారాయణాలు చేసుకుంటాము, అభిషేకాలు చేసుకుంటూ ఉంటాము. ఇలాగా ఎన్నో రకాలుగా స్మరణ చేసుకుంటూ ఉంటాం. అసలు ఈ జాతి వైరులైనటువంటి ఈ ఇద్దరిది ఒకటే రోజు జన్మదినోత్సవం ఏంటి అని అనిపిస్తుంటుంది. దీనికి ఒక పెద్ద చరిత్రే ఉంది. కశ్యప ప్రజాపతి గారికి, అంటే కశ్యప మహర్షి అంటాం కదా, ఆ కశ్యప మహర్షికి ఆయన పేరు మీద ఈవేళ కాశ్మీరం. ఆ కాశ్మీర దేశంలో ఆయన యొక్క సాధన అదంతా చేసుకున్నారు కాబట్టి కశ్యప ప్రజాపతి యొక్క ఈ దేశమే కాశ్మీరం అన్నమాట. సో ఈ కశ్యప ప్రజాపతుల వారికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ అని ఇద్దరు భార్యలు. అది ఎందుకు ఇలా అయ్యారు అలా అయ్యారు అదంతా చాలా గొప్ప చరిత్ర ఉంది, అది ఇంకొకసారి చెప్పుకుందాం. కానీ ఇప్పుడు వినతకు కలిగినటువంటి కుమారుడు గరుడు కాబట్టి వినత యొక్క కుమారుడు కాబట్టే గరుత్మంతుడికి పేరు వైనతేయుడు అని పేరు. అలాగే కద్రువకు పుట్టినటువంటి వారు నాగులు, అలాగనమాట. తల్లి ఈ ఒక పెద్ద కథ ఉంది, అది ఇంకోసారి చెప్పుకుంటా అని చెప్పా కదా. కానీ దాస్యంలోకి వెళ్ళిపోతుంది, కద్రువ యొక్క దాస్యంలోకి వినత వెళ్ళిపోతుంది అనమాట. ఆ వినతని తల్లిని దాస్య శృంఖలాల నుంచి విడిపించటానికి గరుత్మంతుడు చేసినటువంటి ఓ అద్భుతమైనటువంటి ధైర్య సాహసాల కృత్యాలతోటి కూడినటువంటి ఇదనమాట. అమృత భాండాన్ని తీసుకొస్తాడనమాట దేవలోకం నుంచి. అలాగా తల్లిని దాస్యం నుంచి బయటికి తీసుకొస్తాడు గరుత్మంతుడు. అలాగా ఇద్దరు కూడా తండ్రి ఒకరే కానీ తల్లులు వేరు, జనం దినము ఇలాగే ఒకటేసారి అయిందనమాట. అలాగా వినత కద్రువ యొక్క సంతానమే గరుడు నాగులు అన్నమాట. అలాగా అయినటువంటి ఈ జన్మదినోత్సవాన్ని మనం గరుడ పంచమిగా జరుపుకుంటుంటాం. అలాగే తిరుమలలో కూడా ఈ గరుడ పంచమికి చాలా విశేషంగా ఉత్సవాలు చేస్తుంటారనమాట. చాలామంది కావాలని ప్రత్యేకించి బ్రహ్మోత్సవాలకు ఎలా వెళ్తారో గరుడ పంచమికి కూడా అలా వెళ్తుంటారనమాట. ఇవన్నిటితో పాటుగా నాకు ఇంకొకటి నా బాల్యంలోని విషయం ఒకటి జ్ఞాపకానికి వస్తుంది. మా నాన్నగారు అంటే నేను ఇప్పటికి 3 సార్లు వెళ్ళాను, కానీ బాగా మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు మాత్రం చాలా పులకరించిపోయాను. అప్పుడు నేను 10th class చదువుతుండేటటువంటి సమయంలో తమిళనాడులో తిరునాంగూరు అనేటటువంటి ఒక దివ్యదేశం ఉంది. తిరుమంగై ఆళ్వార్లు అవతరించినటువంటి దివ్యస్థలానికి దగ్గర అనమాట. అక్కడ ఆ స్వామి తిరుమంగై ఆళ్వార్లు అవతరించినటువంటి ఆ స్థలంలో ఉండేటటువంటి ఆ పెరుమాళ్ళని, ఆ ఆళ్వార్లని కూడా వారి యొక్క తిరునక్షత్ర సమయంలోనూ 13 చుట్టుపక్కల గ్రామాల నుంచి గరుడుడి మీద స్వాములందరూ కూడా అక్కడ ఒక చోట వైకుంఠనారాయణుడు, ఇంకో చోట ఇంకో రంగనాథుడు, ఇలా ఇలా అందరూ కూడా చుట్టుపక్కల మొత్తం 12, ఆ 12 చోట్ల నుంచి కూడా గరుత్మంతుడి మీద ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి స్వామి కూడా గరుడుడి మీద, మొత్తం 13 గరుడు, 13, 12 గరుడ సేవలు, 13 గరుడ సేవలు అని అంటుంటారనమాట దాని పేరు. అక్కడ స్వాములకేమి ఇంపార్టెన్స్ అంత తర్వాత, ముందు గరుత్మంతుడికే అనమాట. కాబట్టి ఎప్పుడన్నా తిరునాంగూరు అని చెప్పేసి చూసి 12 గరుడ సేవలు, 13 గరుడ సేవలు ఏదో ఒకటి టైప్ చేయండి, మనకు వచ్చేస్తుంది. సో ఇలాగా గరుత్మంతుడి యొక్క సేవ అజరామరమైనటువంటిది. ఎందుకు ఈ వైరము అనేది చెప్పండి అని మన వాళ్ళు అడిగిన మీదట నిన్న గరుడ దండకం, గరుడ కవచం ఇవన్నీ కూడా విన్న తర్వాత వాళ్ళకు ఈ సందేహం వచ్చి అడగటం వల్ల ఈ ఎపిసోడ్ చేయడం జరుగుతుంది. ఇదన్నమాట కారణం. ఇద్దరు కూడా ఒకటే రోజు పుట్టారు కాబట్టి జాతి వైరం ఉన్నప్పటికీ కూడా మనం వాళ్ళకి కావాల్సినటువంటి ఆ ఉత్సవాలు కానీ, స్మరణ కానీ అవన్నీ కూడా ఒకటే రోజు మనం చేసుకుంటూ ఉంటాం. జై శ్రీకృష్ణ.